తీశారన్నా?
ఇప్పుడు వచ్చేసి రెండు టిప్పులకి తీసినాం.
ఎన్ని క్వింటాలు తీశారు?
ఈ మూడు ఎకరాల మీద ఒక ఎకరానికి పది చొప్పున వచ్చింది.
ఎకరానికి పది చొప్పున వచ్చింది.
ఇది అది సేమ్ వచ్చింది.
బాగా వచ్చింది. ఇప్పుడు అది అది బాగుందా, ఇది బాగుందా?
అంటే ఏంటంటే అది కొద్ది కాయ కాపు పలచదనమాట.
ఆ,
అది కాపు కొద్ది పలచదనం, కాయ కొద్ది సైజు సంజయ్ గోల్డ్.
ఆ,
ఇది వచ్చేసి సిక్స్ అనమాట.
ఆ,
సిక్స్ వచ్చేది ఈ కాయ ఏమో ఒత్తు, అంటే దగ్గర కాపు, సైజ్ తక్కువ అయినా కానీ చిక్కటి కాపు, కొమ్మలు మాత్రం విపరీతంగా కొమ్మలు, కాయ దగ్గర దగ్గర కాయ దగ్గర పగలటం హైలైట్.
ఆ, ఆ. ఉమ్. దగ్గర దగ్గర పగులు పగలటం ఎట్టుందన్న? ఆ,
ఇంకా గుబ్బలు గుబ్బలే మనం అనుకున్నట్టు అన్ని తినాలు అనుకున్నట్టు గుబ్బలు గుబ్బలు పలుకుతుంది.
ఆ.
పత్తి కూడా బరువుగానే ఉంది,
ఇప్పుడు పత్తి బరువుగుంది.
బరువుగానే ఉంది.
ఒక బోరం దగ్గర దగ్గరగా ఒక మనిషి ఎత్తగలుగుతుండా?
ఒక మనిషి అయితే ఒక యాభై అరవై వస్తుంది ఒక బోరే, మన అనుకూలంగా వస్తుంది.
ఒక బోరం యాభై అరవై వస్తుంది.
మన అనుకూలంగా బాగానే మనకు అనుకూలంగా వస్తుంది అన్నమాట.
బాగా వస్తుందన్న. ఆ. ఇప్పుడు దాంట్లో తీశారు కదన్న, అది ఎలా ఉంది?
ఇది సంజయ్ గోల్డ్ అనమాట. ఇప్పుడు కాయ తీసినంత పది కింటలు తీసిన తర్వాత కాయ పలచబడ్డది అనమాట.
ఆ.
ఇది సిక్స్ అనేది అంటే కాయ.